Hi friends, welcome to M S studyline. Friends, ఈ వీడియోలో మనం డిఎస్సి గణితానికి సంబంధించి సెకండ్ టాపిక్ పూర్ణాంకాల గురించి పూర్తిగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, పూర్ణాంకాల కంటే ముందు మనము ఇక్కడ సహజ సంఖ్యల గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, సహజ సంఖ్యలను మనము న్యాచురల్ నంబర్స్ అని అంటాము. వీటిని మనము ఎన్ అనే అక్షరంతో చూపిస్తాం. ఓకేనా? ఈ సహజ సంఖ్యలు ఏవంటే ఒకటి నుంచి మొదలై అనంతం వరకు గల సంఖ్యా సమితిని మనం ఏమంటామంటే సహజ సంఖ్యా సమితి అని అంటాం. ఈ సహజ సంఖ్యా సమితిని క్యాపిటల్ ఎన్ అనే అక్షరంతో సూచిస్తాము. అదేవిధంగా మనం ఇక్కడ పరిశీలిస్తే సహజ సంఖ్యల గురించి నేర్చుకునేటప్పుడు ఏదైనా ఒక సంఖ్యకు ఒకటిని కలిపితే ఆ తర్వాత సహజ సంఖ్య వస్తుందని తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, మనం ఇక్కడ పరిశీలిస్తే మూడు అనే సహజ సంఖ్యకు ఒకటిని కలిపినప్పుడు నాలుగు అనే దీని తర్వాత సహజ సంఖ్య వస్తుందని మనము గత క్లాస్లో తెలుసుకోవడం జరిగిందని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి చూస్తున్నాం కాబట్టి మనకు ఆ టాపిక్ రాలేదు కాబట్టి మీకు న్యాచురల్ నెంబర్ని ఇక్కడ పరిచయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంఖ్యకు పూర్వ సంఖ్య, ఉత్తర సంఖ్య అని ఉంటుంది. అసలు పూర్వ సంఖ్య అంటే ఏంది, ఉత్తర సంఖ్య అంటే ఏందో మనం ఒకసారి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎగ్జాంపుల్గా ఐదు అనే ఒక నంబర్ను తీసుకుంటే దాని తర్వాత వచ్చే నంబర్ని అంటే ఆరుని ఐదు యొక్క ఉత్తర సంఖ్య అని అంటాం. అదేవిధంగా ఐదు నంబర్ కంటే ముందు వచ్చే నంబర్ని అంటే నాలుగుని పూర్వ సంఖ్య, ఐదు యొక్క పూర్వ సంఖ్య అని మనం ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. అంటే సహజ సంఖ్యా సమితికి మనం పరిశీలిస్తే ప్రతి సంఖ్యకు పూర్వ ఉత్తర సంఖ్య అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా సహజ సంఖ్యా సమితికి పూర్వ సంఖ్య అనేది కూడా ఉంటుంది, కానీ ఒకటికి మాత్రమే పూర్వ సంఖ్య అనేది ఉండదు. ఎందుకంటే సహజ సంఖ్యా సమితిలో ఒకటితోనే మొదలవుతుంది కాబట్టి దీనికి మనకి ఇక్కడ ఒకటికి పూర్వ సంఖ్య అనేది ఉండదు. మిగిలిన ప్రతి నెంబర్కి కూడా పూర్వ సంఖ్య ఉంటుంది, ఉత్తర సంఖ్య అనేది ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక్కడ సహజ సంఖ్యల గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం ఎంత అన్నప్పుడు మనకు n into n plus one by two చేస్తే మనకు ఆ విలువ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఒకసారి మనము ఒక క్వశ్చన్ అయితే ఇక్కడ పరిశీలిద్దాం. ఒకటి నుంచి యాభై వరకు గల సహజ సంఖ్యల మొత్తం ఎంత అని మనకి ఇక్కడ క్వశ్చన్ అడిగినప్పుడు ఎన్ వచ్చేసి ఫిఫ్టీ అవుతుంది కాబట్టి మనం ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తే సరిపోతుంది. Fifty into fifty one by two, two twenty five జా ఫిఫ్టీ అయిపోతుంది కాబట్టి twenty five into fifty one చేస్తే మనకు సమాధానం వస్తుంది. ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు, ఐదు రెండు చాదన ఇరవై ఐదు ఐదుల నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఏడు అనేది అంటే మనకి ఇక్కడ పన్నెండు వందల డెబ్బై ఐదు అనేది మనకు సమాధానం అవుతుంది. ఈ విధంగా మనము ఏ నంబర్ ఇచ్చినా మొదటి మొదటి నంబర్ నుంచి అంటే సహజ సంఖ్యా సమితిలో మొదటి నంబర్ నుంచి చివరి నంబర్ వరకు మనం ఏ నంబర్ ఇచ్చినా కానీ ఈ విధంగా ఈ ఫార్ములాలో చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఫార్ములాని మీరు నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం అంటే మనకు n into n plus one by two అనే ఫార్ములా ప్రకారం చేయాల్సి ఉంటుంది. purnankalu ఇక్కడ మనం పరిశీలిస్తే సహజ సంఖ్యలకి సహజ సంఖ్యలకి ఒకటికి పూర్వ సంఖ్య లేదని ఇదివరకు మనము చర్చించడం జరిగింది. ఒకటికి పూర్వ సంఖ్యగా సున్నాను చేర్చినట్లయితే ఏర్పడే సహజ ఏర్పడే సంఖ్యా సమితిని ఏమంటామంటే పూర్ణ purnankalu అంటాం. ఫ్రెండ్స్ బాగా గుర్తుంచుకోండి. సహజ సంఖ్యా సమితికి సున్నాను చేర్చినట్లయితే ఏర్పడే సంఖ్యా సమితిని purnankalu అంటాం. పూర్ణాంకాలను మనము wholenumbers అని అంటాం. అందుకే వీటిని డబ్ల్యూ అనే అక్షరంతో సూచిస్తాం. ఓకేనా? మనం ఇక్కడ పూర్ణాంకాల యొక్క సంఖ్యా సమితిని పరిశీలిస్తే సున్నాతోని మొదలవుతుంది, అనంతం వరకు ఈ సంఖ్యా సమితి అనేది ఉంటుంది. దీంట్లో కూడా మనం పరిశీలిస్తే ప్రతి సంఖ్యకు ఉత్తర సంఖ్య అనేది ఉంటుంది, కానీ సున్నాకు మాత్రమే పూర్వ సంఖ్య అనేది ఉండదు. మిగిలిన ప్రతి సంఖ్యకు కూడా పూర్వ సంఖ్య ఉంటుంది, ఉత్తర సంఖ్య ఉంటుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పూర్ణాంకాలను సంఖ్యారేఖ పైన సూచించుట. మనం ఇక్కడ పూర్ణాంకాలను సంఖ్యారేఖ పైన సూచించవచ్చు. ఈ విధంగా సూచించేటప్పుడు కనిష్ట సంఖ్యని పూర్ణాంక సంఖ్యారేఖ పైన మనము ఈజీగా సూచించడానికి వీలుంటుంది. కానీ గరిష్ట సంఖ్య అనేది మనము చెప్పలేము కాబట్టి దాన్ని మనం సంఖ్యారేఖ పైన సూచించలేము. ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ మనము సంఖ్యారేఖ పైన సంకలనము, సంఖ్యారేఖ పైన గుణకరణము మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాన్ని మనము సంఖ్యారేఖ పైన ఈ విధంగా క్వశ్చన్లు రావు కాబట్టి దాని గురించి మనకు అవసరం లేదు. పూర్వ సంఖ్య లేని ఒక సహజ సంఖ్య గలదు అని ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్ చెప్పండి, పూర్వ సంఖ్య లేని ఒక సహజ సంఖ్య ఏంది అంటే ఆన్సర్ వచ్చేసి ఒకటి. ఇది సరైన సమాధానమే అవుతుంది. ఒకటి ఉంది కాబట్టి పూర్వ సంఖ్య లేని సహజ సంఖ్య ఉంది కదా, అదేది అంటే నంబర్ వన్ అనేది దీనికి ఆన్సర్ కాబట్టి ఇది సరైన సమాధానం అవుతుంది. అదేవిధంగా సున్నా కనిష్ట పూర్ణాంకం, పూర్ణాంక పూర్ణాంకాల సమితిలో సున్నా అనేది మొదటి సంఖ్య కాబట్టి సున్నా అనేది కనిష్ట పూర్ణాంకంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అని ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్ మనకి ఇది రాంగ్, ఎందుకంటే సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలు అవుతాయి. ఎందుకంటే పూర్ణాంకాలలో సున్నా నుంచి మొదలై అనంతం వరకు ఉంటుంది, కానీ సహజ సంఖ్యలలో సున్నా ఉండదు కాబట్టి సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలు అవుతాయి, కానీ పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు కావు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మనకి ఈ విధంగా డైరెక్ట్గా క్వశ్చన్ అడిగే అవకాశం కూడా ఉంటుంది. ఇరవై ఏడు మరియు నలభై ఆరుల మధ్య ఎన్ని పూర్ణాంకాలు ఉంటాయంటే మనకి ఇక్కడ నలభై ఆరు నుంచి ఇరవై ఏడు తీసేస్తే మనకు సమాధానం వస్తుంది. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అండ్ సంఖ్యారేఖపై పదకొండు యొక్క ఉత్తర సంఖ్యను మరియు ఐదు యొక్క పూర్వ సంఖ్యను సూచించండి అని ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పదకొండు యొక్క ఉత్తర సంఖ్య అంటే దాని తర్వాత సంఖ్య ఎంత? పన్నెండు. అదేవిధంగా ఐదు యొక్క ఐదు యొక్క పూర్వ సంఖ్య అన్నప్పుడు దాని ముందు సంఖ్య ఎంత వస్తుంది? నాలుగు వస్తుంది అనమాట. ఈ విధంగా మనము వాటిని చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పూర్ణాంకాల ధర్మాలు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ఇక్కడ పరిశీలిస్తే పూర్ణాంకాల యొక్క ధర్మాలు రెండు ప్లస్ మూడు is equal to ఐదు వస్తుంది, అది ఒక పూర్ణాంకమే. సున్నా ప్లస్ ఏడు is equal to ఏడు వస్తుంది, ఇది ఒక పూర్ణాంకమే. అంటే ఏవైనా రెండు పూర్ణాంకాల మొత్తము ఎల్లప్పుడూ ఒక పూర్ణాంకమే వస్తే, అంటే ఏవైనా రెండు పూర్ణాంకాలను మనము కూడినప్పుడు వాటిని సంకలనం చేసినప్పుడు తిరిగి మళ్ళీ పూ పూర్ణాంకమే వచ్చినట్లయితే దాన్ని ఏమంటామంటే పూర్ణాంకాల సంఖ్యలలో సమృత ధర్మాన్ని పాటిస్తుంది అని మనము ఇక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా గుణకార ధర్ గుణకారంలో కూడా purnankalu సమృద్ధ ధర్మాన్ని పాటిస్తాయి. ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ చూస్తే ఐదు ఇంటూ ఆరు is equal to ముప్పై రావడం జరిగింది. ఇది కూడా పూర్ణాంకమే. అంటే రెండు పూర్ణాంకాలను మనం గుణించినప్పుడు వచ్చిన విలువ కూడా మరొకటి కూడా పూర్ణాంకమే అయితే దాన్ని ఏమంటామంటే గుణకారంలో పూర్ణాంకాల సమితి సమృత ధర్మాన్ని పాటిస్తుందని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ పరిశీలిస్తే స్థిత్యాంతర ధర్మము లేదా వినిమయ ధర్మం అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం పరిశీలిస్తే two plus three is equal to five అవుతుంది. అదేవిధంగా త్రీ ప్లస్ టూ అంటే దీన్ని మనం తారుమారు రాశి కూడినప్పటికీ కూడా వచ్చే విలువ అనేది సమానంగా ఉంటుంది. కాబట్టి అంటే పూర్ణాంకాల్లో స్థిత్యంతర ధర్మం అనేది అంటే మనకి సంకలనం కాబట్టి మనం గుర్తుంచుకోండి, సంకలనం దృష్ట్యా ఉంటుంది, వ్యవకలనం దృష్ట్యా ఉంటుంది, గుణకారం దృష్ట్యా ఉంటుంది, భాగాహారం దృష్ట్యా కూడా మనకు ఈ నియమాలన్నీ కూడా వర్తిస్తుందా వర్తిస్తలేదా మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తే పూర్ణాంకాలలో స్థిత్యాంతర ధర్మం అనేది సంకలనం దృష్ట్యా పాటిస్తుంది అనమాట. మనం ఇక్కడ పరిశీలన కూడా చేయొచ్చు. Seven plus eight is equal to fifteen అవుతుంది. అదేవిధంగా ఎయిటీన్ ప్లస్ సెవెన్ అనేది కూడా మనకు ఫిఫ్టీన్ అనే సమాధానం మాత్రమే అవుతుంది. కాబట్టి సంకలనం దృష్ట్యా స్థిత్యాంతర ధర్మాలు ధర్మాన్ని పూర్ణాంకాలు పాటిస్తాయని మనం ఇక్కడ పరిశీలన చేయొచ్చు. అదేవిధంగా గుణకారంలో మనకి ఇక్కడ వినిమయ ధర్మాన్ని పాటిస్తున్నాయో లేవో మనం ఒకసారి పరిశీలిద్దాం. ఎగ్జాంపుల్గా మనం ఇవే నంబర్లను తీసుకుందాం. Two into three is equal to six అవుతుంది. అదేవిధంగా three into T two is equal to six అనే సమాధానమే అవుతుంది అనమాట. అంటే రెండు మనం వీటిని తారుమారు చేసి గుణించినప్పటికీ కూడా వచ్చిన విలువ అనేది సమానమే కాబట్టి purnankalu గుణకారంలో కూడా స్థిత్యంతర ధర్మాన్ని పాటిస్తాయని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సంకలన గుణకారాలలో సహచర ధర్మం. మన ఫ్రెండ్స్ మనం ఇక్కడ సహచర ధర్మాన్ని గురించి పరిశీలిద్దాం. ఇక్కడ చూడండి, త్రీ ప్లస్ ఫోర్ అనేది రెండు కూడా బ్రాకెట్లో ఉండడం జరిగింది, ప్లస్ ఫైవ్ అని విడిగా ఉండడం జరిగింది. వీటి మొత్తం వచ్చేసి మనకు three plus five plus five is equal to seven అవుతుంది. Sorry plus seven plus five అవుతుంది. Three plus four is equal to seven plus five is equal to మనం ఇక్కడ చూసుకుంటే మొత్తం ఓవరాల్గా ట్వెల్వ్ అవుతుంది. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తే దీన్ని పరిశీలన చేస్తే త్రీని విడిగా పెట్టి ఫోర్ ఫైవ్ని మొదట కూడడం జరిగింది. అంటే ఫోర్ ఫైవ్ అనేది బ్రాకెట్లో ఇవ్వడం జరిగింది. Four five is equal to nine అవుతుంది. Three plus nine is equal to వచ్చే విలువ కూడా ట్వెల్వ్ అవుతుంది అనమాట. అంటే మనం ఈ విధంగా కూడినప్పటికీ కూడా విలువ సమానం వచ్చినట్లయితే సంకలనంలో purnankalu సహచర ధర్మాన్ని పాటిస్తాయని మనము చెప్పుకోవచ్చు. అదేవిధంగా గుణకారంలో కూడా మనము ఇదే ఎగ్జాంపుల్గా ఒకసారి పరిశీలిద్దాం. త్రీ ఇంటూ ఫోర్ అనేది బ్రాకెట్లో ఉంచి ఇంటూ ఫైవ్ ఒకసారి పరిశీలిద్దాం. Three into four is equal to మూడు నాలుగు పన్నెండు ఇంటూ ఐదు, పన్నెండు ఐదుల అరవై అవుతుంది. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తే ఇక్కడ పరిశీలిస్తే త్రీను ఫోర్ను ఫైవ్ను బ్రాకెట్లో పెట్టేసి ఈ విధంగా చేద్దాం. త్రీ ఇంటూ ఫోర్ నాలుగు ఐదుల ఇరవై కాబట్టి ఇక్కడ మూడు ఇరవైల ఆన్సర్ వచ్చేసి మళ్ళీ అరవై అవుతుంది అనమాట. ఈ విధంగా చేసినప్పటికీ కూడా మనకు సహచర ధర్మాన్ని కూడా గుణకారంలో purnankalu అయితే పాటించడం జరుగుతుంది. మీరు దీన్ని నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు ధర్మాలపైన కూడా క్వశ్చన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ పరిశీలిస్తే తత్సమాంసం అని ఇవ్వడం జరిగింది. సంకలనం అండ్ గుణకారం గురించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తత్సమాంసం ఏంటంటే ఏదైనా ఒక పూర్ణాంకానికి మరొక పూర్ణాంకాన్ని కలిపినప్పుడు అదే సంఖ్య వచ్చినట్లయితే ఆ పూర్ణాంకం యొక్క ఆ పూర్ణాంకాన్ని ఆ పూర్ణాంకం యొక్క తత్సమాంసం అంటాము. మనం ఇక్కడ పరిశీలిస్తే సున్నా అనేది పూర్ణాంకాల సమితిలో తత్సమాంసంగా చెప్పుకోవచ్చు. అంటే సున్నాను ఏ సంఖ్యతో కలిపినప్పటికీ suppose seven plus zero is equal to మనకు సెవెనే వస్తుంది. అంటే సున్నాను ఏ సంఖ్యతో కలిపినప్పటికీ ఆ సంఖ్యనే వస్తుంది అనమాట. కాబట్టి పూర్ణాంకాల్లో తత్సమాంసంగా మనము సున్నా అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పూర్ణాంక పూర్ణాంకాల్లో గుణకార తత్సమాంసంగా మనము ఒకటిని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకటితోని దేన్ని గుణించినప్పటికీ కూడా అంటే ఏడు ఇంటూ ఒకటి is equal to ఏడుగానే వస్తుందన్నమాట. అంటే పూర్ణాంకాలతోని ఏ పూర్ణాంకంతోనైనా ఒకటిని గుణించినప్పటికీ మనకు అదే సంఖ్య వస్తుంది. కాబట్టి పూర్ణాంకాల్లో గుణకార తత్సమాంసంగా మనము ఒకటిని పరిగణించడం జరుగుతుంది. పూర్ణాంకాలలో సంకలన తత్సమాంసంగా మనము సున్నాను పరిగణించడం జరుగుతుందన్నమాట. మీరు ఇది నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ టూ పాయింట్ టూ పరిశీలిస్తే ఇచ్చిన సమాచారం ఆధారంగా ఫలితాలను గణించకుండా చెప్పండి అంటూ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఇది ఓవరాల్గా చేయాల్సి ఉంటుంది. ఇక్కడ twenty eight into nineteen is equal to five thirty two అయినప్పుడు నైన్టీన్ ఇంటూ ట్వంటీ ఎయిట్ అనేది కూడా మనకు ఫైవ్ థర్టీ టూనే అవుతుందన్నమాట. ఓకేనా? ఇది పూర్ణాంకాలలో స్థిత్యంతర లేదా వినిమయ ధర్మం ఆధారంగా ఈ విలువైతే రావడం జరుగుతుంది. మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా one into forty seven is equal to forty seven అయినప్పుడు forty seven into one is equal to అనేది కూడా ఫార్టీ సెవెన్ అవుతుంది. ఇది కూడా పూర్ణాంకాల్లో గుణకార స్థిత్యంతర ధర్మానికి ఉదాహరణగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. A into B is equal to C అయినప్పుడు B into A is equal to కూడా ఆటోమేటిక్గా సి అవుతుంది. ఇది ఏ నియమం ప్రకారం అంటే పూర్ణాంకాలలో గుణకార స్థిత్యాంతర ధర్మం ఆధారంగా ఈ విధంగా మనకు ఆన్సర్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా fifty eight plus forty two is equal to hundred అయినప్పుడు forty two plus fifty eight అనేది కూడా మనకు హండ్రెడ్ అవుతుంది. ఇది పూర్ణాంకాలలో సంకలన స్థిత్యంతర ధర్మం ఆధారంగా ఈ విలువ అనేది రావడం జరుగుతుంది. మనకి ఇక్కడ క్వశ్చన్స్ అన్నీ కూడా ఈ ధర్మాలపైన ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా పరి పరిశీలించే ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేయండి, రాకపోతే వాటిని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాటికి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ అన్నీ కూడా మనకు ఈ ధర్మాలపైన క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. వీటిని కంప్లీట్గా ప్రయత్నం చేసే ప్రయత్నం చేయండి. చందన పన్నెండు నోటు పుస్తకాలను, వేణు పది నోటు పుస్తకాలను కొన్నారు. ఒక నోటు పుస్తకం ధర పదిహేను అయితే దుకాణదారునికి వారు ఎంత డబ్బులు ఇవ్వాలి అని మనకి ఇక్కడ అడగడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ మనము పది ప్లస్ పన్నెండు అనేది కూడిక చేసుకోవాల్సి ఉంటుంది. పది ప్లస్ పన్నెండు is equal to ఇరవై రెండు. ఇరవై రెండు ఒక్కొక్క దానికి పదిహేను రూపాయలు చొప్పున కాబట్టి ఇరవై రెండు ఇంటూ పదిహేను చేసుకోవాలి. పదిహేను రెంట్ల ముప్పై కాబట్టి సున్నా, పదిహేను రెంట్ల ముప్పై కాబట్టి మూడు వందల ముప్పై రూపాయలు వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ చిన్న చిన్న లెక్కలే ఉన్నాయి కాబట్టి మీకు వీటి గురించి నేను ఎక్కువగా చెప్పడం లేదు. నెక్స్ట్ తర్వాత మన తర్వాత క్లాసుల్లో వచ్చే కఠినమైన లెక్కలను మనము పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డిఎస్సికి సంబంధించిన పూర్తి maths క్లాసులు అయితే నా ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలా సింపుల్గా సింపుల్ వేలో అయితే మీకు ఈ అంశాలన్నీ కూడా చెప్పబడతాయి. ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా నా వీడియోకి లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం అంటే సహజ సంఖ్యల టాపిక్ చదువుకున్నాం కాబట్టి వాటికి సంబంధించి కొన్ని ప్రశ్నలు ఇక్కడ ఏ విధంగా వచ్చే అవకాశం ఉంటుందో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం ఎంత అని అడిగే అవకాశం ఉంటుంది. మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తానికి ఫార్ములా వచ్చేసి n into n plus one by two అనేది దీని ఫార్ములాగా మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఎగ్జాంపుల్గా క్వశ్చన్ అడగ ఎలా అడగచ్చు అంటే మొదటి ఇరవై ఐదు సహజ సంఖ్యల మొత్తం ఎంత అని మనకు క్వశ్చన్ అడిగినప్పుడు మనం ఏ విధంగా చేయాల్సి అంటే ఎన్ వచ్చేసి ఇక్కడ ఇరవై ఐదు అవుతుంది కాబట్టి ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు ప్లస్ వన్ బై టూగా రాసుకుంటాం. ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఆరు బై టూ రెండు పదమూడుల పదమూడు ఇంటూ ఇరవై ఐదు గుణకారం చేస్తే మనకు వాల్యూ అనేది వచ్చేస్తుంది. పదమూడు ఐదుల అరవై ఐదు కాబట్టి ఐదు ఆరు క్యారీగా తీసుకుందాం. పదమూడు రెంట్ల ఇరవై ఆరు, ఇరవై ఆరుకు ఆరు కొడితే ముప్పై రెండు. ఈ విధంగా మనకు ఆన్సర్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఫార్ములాని నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక ఫార్ములా పరిశీలిద్దాం. మొదటి మొదటి ఎన్ సహజ సంఖ్యల సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత అని మనకు మొత్తానికి ఫార్ములాను ఒకసారి మనం పరిశీలన చేద్దాం. దీని ఫార్ములా వచ్చేసి n into n plus one into two n plus one by six అనేది దీని ఫార్ములాగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇదివరకు మనం చర్చించినట్టుగానే ఇరవై మొదటి ఇరవై ఐదు వర్గాల మొత్తం ఎంత అని మనకు క్వశ్చన్ వచ్చినప్పుడు ఈ ఫార్ములాలో మనము సబ్స్టిట్యూట్ సబ్స్టిట్యూట్ చేస్తే వాల్యూ అనేది రావడం జరుగుతుంది. దీన్ని ఆన్సర్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మొదటి ఎన్ గణాల మొత్తం ఎంత మొత్తం ఎంత అని అడిగినప్పుడు డైరెక్ట్ మనం ఇక్కడ ఫార్ములాను అయితే పరిశీలన చేద్దాం. మొదటి ఎన్ గణాల మొత్తం ఎంత ఫా ఫార్ములాకి మనం ఇక్కడ పరిశీలిస్తే n square into n plus one square by four అనే ఫార్ములా ప్రకారం మనం ఇక్కడ మొదటి ఎన్ గణాల మొత్తానికి సమాధానం అయితే ఈజీగా ఫార్ములా ప్రకారం రాబట్టడం జరుగుతుంది. వీటిని నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మొదటి బేసీ సంఖ్యల మొత్తం ఎంత అని కూడా మనకి ఇక్కడ క్వశ్చన్ డైరెక్ట్గా మనము ఫార్ములా ప్రకారం చేసుకోవచ్చు. వి మొదటి ఎన్ మొదటి బేసి సంఖ్యల మొత్తం అన్నప్పుడు మాత్రం మాత్రమే మనకు ఎన్ స్క్వేర్ అనే ఫార్ములా ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మొదటి ఎన్ సరి సంఖ్యల మొత్తం ఎంత అన్నప్పుడు ఎన్ స్క్వేర్ ప్లస్ ఎన్ అనేది ఫార్ములాగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని మనము ఎన్ ఇంటూ ఎన్ ప్లస్ వన్గా కూడా మనము రాసుకోవచ్చు. రెండు విధంగా రాసు ఏ విధంగా రాసుకున్నా ఒకటే సమాధానం వస్తుంది. వీటిపైన మీరు క్వశ్చన్స్ తయారు చేసుకొని వాటికి ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా డౌట్ఫుల్గా ఉన్నట్లయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వాటికి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. ఇవి friends, thank you for watching. Thank you everyone.